హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు మా ఇంటి సీక్రెట్ జడ చూపిస్తానండి. ఈ జడలు పెద్ద హెయిర్ స్టైల్ కాదనుకోండి, కానీ ఈ జడలు మా ఇంట్లో ఎక్కువ అనమాట. మా ఇంట్లో వేసే జడలు ఇవి. వీటిని మేము రాధమ్మ జడలు అంటాము. మా చిన్నప్పటి జ్ఞాపకం అండి ఇది. వీటిని ఎందుకు రాధమ్మ జడలు అంటామంటే, ఈ రాధమ్మ అనేది మా పిన్ని పేరు అనమాట. ఆమె వేసేది మాకు ఎక్కువ ఈ జడలు కాబట్టి అప్పటి నుంచి రాధమ్మ జడలు, రాధమ్మ జడలు అని పిలుస్తాము. నాకైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎప్పుడు ఆగస్ట్ రాని, ఎప్పుడు రిపబ్లిక్ డేకి రాని, అప్పట్లో మనకి వైట్ అండ్ వైట్ వేసుకొని రమ్మంటున్నారు. ఆ వైట్ అండ్ వైట్ వేసేది, ఆ రిబ్బన్లు వేసేది, వైట్ రిబ్బన్లు వేసేది. మన చిన్నప్పుడు గణేష్ పూలు అని వస్తున్నాయండి, వైట్ కలర్లో పింక్ కలర్ షేడ్లో ఉండే ఆ పూలు, ఆ పూలు పెట్టేది. ఆ పూలు అయితే నా తలకంటే ఆ పూలే చాలా పెద్దగా ఉండేటివి. అట్లా వేసి మా అమ్మమ్మ పంపించేదనమాట. మీకు ఎంతమందికి ఇట్లా సీక్రెట్ జడలు ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ ఎంతైనా చిన్నప్పుడు జ్ఞాపకాలే జ్ఞాపకాలండి. అప్పుడు మా అమ్మమ్మ వేసేటప్పుడు మా అమ్మమ్మ వేస్తుంటే అమ్మ ఇంత బిర్రుగా వేద్దుమా అంటాంటిమి. కానీ ఇప్పుడు ఆ జ్ఞాపకాలు అసలు ఎంత బాగుంటాయో అనుకుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలే జ్ఞాపకాలండి. డబ్బులు ఇస్తే కొనలేటి మాటలు ఎటువంటి ఉన్నాయంటే అవి జ్ఞాపకాలే. మీ ఇంట్లో ఎంతమందికి ఇట్లా సీక్రెట్ జడలు ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంటి సీక్రెట్ జడ ఎట్లుందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోద్దండి. మా ఇంటి సీక్రెట్ జడ మీరు ఎక్కడైనా చూసినా చెప్పండి, లేకపోతే మీరే వేస్తారా ఈ జడలు కూడా నాకు కామెంట్లు చెప్పండి. చూసి అట్లా వెళ్ళిపోద్దండి. దయచేసి ఒక లైక్ కొట్టి వెళ్ళిపోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ ప్లీజ్.